విజయవాడలో వంగవీటి మోహనరంగా అభిమానులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కృష్ణా జిల్లాకు వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టాలని సమావేశంలో తీర్మానించారు. వంగవీటి మోహన్ రంగా కుమారుడు రాధ గత ఎన్నికల్లో కూటమి విజయానికి కృషి చేశారని పేర్కొన్నారు. రాధాకు ఎమ్మెల్సీ పదవిచ్చి మంత్రివర్గంలో చోటు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పలు ప్రాంతాలు, పార్టీలకు చెందిన రంగా అభిమానులు పాల్గొన్నారు.
మోహన్ రంగా గారి పేరు మీద కృష్ణా జిల్లాకి ఆయన పేరు నామకరణం చేయాలని ఒక డిమాండ్తో వాళ్ళ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అభినందనీయం. గతంలో కూడా ఏదైతే ఎన్టీఆర్ జిల్లాగా నామకరణం చేశారో ఆ జిల్లాకి పెట్టమని ఆనాడు విజయవాడ సబ్ కలెక్టర్ గారిని, ఉన్నతాధికారుని, నాయకులు కలవటం కూడా జరిగింది. ఎందుకో పొరపాట్లు పెట్టడానికి ముందుకు రాలేదు. తిరుమల జరిగిన పరిస్థితుల్లో రంగా గారి యొక్క పవర్ ఏంటనేటటువంటిది వెళ్ళిపోయిన ప్రభుత్వానికి కూడా తెలిసింది, YCP ప్రభుత్వానికి. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆ పేరును పునర్పరిశీలన చేయాలని, తప్పకుండా న్యాయబద్ధమైనటువంటి ఈ డిమాండ్ని వారు పరిగణనలో తీసుకుంటారని ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మిత్రపక్షం ఉన్నటువంటి మిగిలిన పార్టీ నాయకులకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈ గత రంగా గారు అంటే ఒక వైబ్రేషన్ అన్న విషయం అందరికీ తెలుసు. చిన్న పెద్ద కుల మత వర్గాల అభిప్రాయం ఆయన మరణించి ఇప్పటికీ 37 సంవత్సరాల పై మాటే అయినా సరే ఈ రోజుకి కూడా రంగా రంగా రంగా, ప్రజల హృదయాలు రంగా, పేద ప్రజల గుండె చెప్పుడు రంగా. కాబట్టి ఈ రోజు కూడా ఏ రంగా గారి విగ్రహం లేని గ్రామం లేదు, రంగా గారు అభిమాని లేని సందు లేదు, అది అందరికీ తెలుసు. ప్రతి ఎలక్షన్ ముందు ప్రతిసారి రంగా గారు రంగా గారు రంగా గారు ఆయన వాడుకుంటాం, తర్వాత మార్చుకోవటం కాకుండా రంగాగారి అభిమానంతో రంగాగారి అభిమానులు అందరి తరపున కృష్ణా జిల్లాకు రంగాగారి జిల్లాకు కానీ, లేదా ప్రభుత్వ పథకాలకు కానీ, ఏదో ఒక పథకానికి, అలాగే గన్నవరం విమానాశ్రయానికి కానీ, అలాగే ఏదో ఒక రంగాగారి కృతజ్ఞత ఎన్డీఏ కూటమి కాబట్టి మా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు చెప్తున్న 15 సంవత్సరాల కూటమి అనగా 20 సంవత్సరాలు ఉంటాం. ఆయన రంగా గారి పేరు మాకు చేస్తే ఆంధ్రప్రదేశ్ రంగాభిమానులందరికీ కృతజ్ఞత బద్దులై 20 సంవత్సరాలు ఎన్డీఏ కూటమి ఉండేట్టుగా మా అభిమానం చాటుకుంటామని తెలియజేస్తున్నాను.